Andhra Pradesh ఉప ముఖ్యమంత్రిగా ఉన్న janasena పార్టీ అధినేతకు సంబంధించిన వివిధ కేసులు ఏపీ హైకోర్టులో విచారణలో ఉన్నాయి. ఒక్కొక్క కేసు పలు మలుపులు తిరుగుతోంది. ఇప్పటికే వాలంటీర్ల మీద ఆయన చేసిన కామెంట్స్ సంబంధించిన కేసు హైకోర్టులో నానుతోంది. గతంలో ysrcp అధికారంలో ఉండగా ఏలూరులో వారాహి యాత్రలో భాగంగా వాలంటీర్ల మీద పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ కలకలం రేపాయి. వాలంటీర్ల సహాయంతోనే రాష్ట్రంలో ముప్పై వేల మందిని అపహరించారు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ ఆరోపించారు. ముప్పై వేల మంది మహిళలు మిస్ అవ్వడానికి వాలంటీర్లే కారణం అన్నట్టుగా, దానికి మళ్ళీ కేంద్ర ప్రభుత్వంలోని నిఘా వర్గాలు తనకు తెలియజేసే అన్నట్టుగా అప్పట్లో పవన్ కళ్యాణ్ చేసిన అభియోగం చాలా చాలా దుమారం రేపింది. దాని మీద వాలంటీర్లు ఫిర్యాదు చేశారంటూ గుంటూరులో కేసు నమోదైంది. ఆ కేసు మీద కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే కేసును తొలగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. దాన్ని మళ్ళీ కొంతమంది వాలంటీర్లు ఛాలెంజ్ చేయడంతో ఏపీ హైకోర్టులో విచారణ సాగుతుంది. కేసు నమోదు, మళ్ళీ ప్రభుత్వం మారంగానే కేసు విత్డ్రా, మళ్ళీ దాని మీద ఫిర్యాదు, ఏపీ హైకోర్టులో విచారణ, ఇలా పలు మలుపులు తిరుగుతున్నటువంటి ఆ కేసు ఒకవైపు ఉండగానే రెండో వైపు పవన్ కళ్యాణ్ అధికారం చేపట్టిన తర్వాత ద్వంద్వ ప్రయోజనాలు ఆశిస్తున్నారు, అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు అనే ఆరోపణలు వచ్చాయి. దాని మీద రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న విజయ్ కుమార్ ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ మీద అనేక దఫాలు విచారణ సాగింది. హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా ఇష్టారాజ్యంగా టికెట్ రేట్ల పెంపుదలతో పాటుగా మొత్తం ఆ సినిమా ప్రచారం కోసం అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అన్నది ఒక అభియోగం అయితే, పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉంటూ ప్రభుత్వం నుంచి అనేక రకాలుగా ప్రయోజనాలు పొందుతూ రెండో వైపు సినిమా ద్వారా మరొక రీతిలో ప్రయోజనాలు పొందుతున్నారు, ఇట్లా ద్వంద్వ ప్రయోజనాలు ఆశించడం చట్టరీత్యా నేరం అన్నది అదే కేసులో ఉన్నటువంటి మరొక ప్రధానమైన అభియోగం. ఇలాంటి ఫిర్యాదుల నేపథ్యంలో ఏపీ హైకోర్టులో ఆ కేసు విచారణ జరిగింది. దాదాపుగా కేసు విచారణ పూర్తి చేసి ఇక తీర్పు ఇవ్వడమే అన్నట్టుగా అంతా భావించారు. తీర్పు ఇవ్వడమే తరువాయి అనుకున్న దశలో తుది తీర్పు వెల్లడించడానికి కేసు రిజర్వ్ చేస్తూ ఏపీ హైకోర్టు ఒకసారి వెల్లడించిన తర్వాత తాజాగా అనూహ్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంది. దాంతో ఆ కేసు కూడా మరొక మలుపు తిరుగుతున్నటువంటి వైనం చర్చనీయాంశం అవుతుంది. ఈసారి పవన్ కళ్యాణ్ ద్వంద్వ ప్రయోజనాలు పొందుతున్నారు అనే కేసులో విచారణని మొదటి నుంచి చేపట్టేదానికి ఏపీ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ వేసిన పిటిషన్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మీద మోపినటువంటి అభియోగాల మీద మళ్లీ ప్రారంభం నుంచి విచారణ జరగబోతుంది. ఇదొక ఆసక్తికరమైనటువంటి పరిణామం.
వాలంటీర్ల కేసులు అంటే పవన్ కళ్యాణ్ మీద కేసు విత్డ్రా చేసుకోవడం, ఎందుకు విత్డ్రా చేసుకున్నారు, అందులో మెరిట్స్ ఉండగా అతని మీద విచారణ చేయాల్సి ఉండగా హఠాత్తుగా విత్డ్రా చేసుకోవడం ఏంటి అన్న అభ్యంతరాలు రావడంతో మళ్ళీ హైకోర్టు వరకు వచ్చి విచారణ సాగుతుంది. ఇదొక భాగం అయితే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ద్వంద్వ ప్రయోజనాలు పొందుతున్నారు అనే కేసులో తీర్పు వెల్లడించడానికి కొద్ది రోజుల ముందు మళ్ళీ మొదటికి తీసుకురావడం, ఆరంభం నుంచి దర్యాప్తు చేస్తామన్నాం ఒక కీలకమైనటువంటి మలుపుగా కనిపిస్తుంది. దీంతో పవన్ కళ్యాణ్ చిక్కుల్లో పడతారా అనే చర్చ సాగుతుంది. ఈసారి కూడా కేసులో ఆయన మీద విజయ్ కుమార్ చేసినటువంటి ఆరోపణలకు అనేక ఆధారాలు ఉన్నటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ తరపున అడ్వకేట్ జనరల్ చేసినటువంటి వాదనలు నిలుస్తాయా లేదా అనే చర్చ సాగింది. ఇప్పుడు మళ్ళీ ఆరంభం నుంచి విచారణ చేపడుతున్నటువంటి తరుణంలో ఇంకెన్ని రకాల అంశాలు ముందుకొస్తాయో, ఇక ఏ రీతిన చర్చలు సాగుతాయో, ఈ విచారణ ఇంకెన్ని మలుపులు తిరిగే ప్రమాదం ఉంటుందో అనే చర్చ అటు పవన్ కళ్యాణ్ క్యాంపులో, ఇటు సినీ రాజకీయ వర్గాల్లో కూడా సాగుతోంది. పవన్ కళ్యాణ్ చట్టపరమైనటువంటి న్యాయపరమైన ఇక్కట్ల నుంచి గట్టెక్కాలి అని ఆశిస్తుంటే హైకోర్టు అందుకు విరుద్ధంగా కేసు పునర్విచారణకు చేపట్టడం అనేది చాలా చాలా కీలకమైనటువంటి అంశం. నిజానికి ఇలాంటి కేసుల్లో హైకోర్టులు మళ్ళీ మొదటి నుంచి విచారణ చేపడతాం అని చెప్పడం అన్నది అరుదైనటువంటి విషయం. ఏదైనా సీరియస్ వ్యవహారాలు, చాలా లిటిగేషన్లతో కూడుకున్నటువంటి విషయాలైతే మళ్ళీ పునర్విచారణ జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాకుండా రిజర్వ్ చేసి తీర్పు వెల్లడించడానికి ముందు పునర్విచారణ చేపడతాం అన్నట్టుగా హైకోర్టు వెల్లడించినటువంటి అంశం మాత్రం చాలా చాలా కీలకాంశంగా మారుతోంది. ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో అనే ఉత్కంఠను రేకెత్తిస్తోంది. మరి ఈ కేసులో పవన్ కళ్యాణ్ ఎలాంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుందో అనే ఆసక్తికర చర్చకు ఆస్కారం ఇస్తోంది.